హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, సెమీ కమర్షియల్గా ఉండాలి, మేము ఉంటూ రెంట్స్కి ఇచ్చుకోవడానికి బాగుండాలి, లేదంటే కనుక మొత్తం రెంట్కి ఇచ్చుకుంటే కనుక మంచి రెంటల్ ప్రాపర్టీ లాగా ఉండాలి, తక్కువ బడ్జెట్లో రావాలి, మినిమం నెలకి ఒక 30-40 వేల రూపాయలు రెంట్ రావాలి, తక్కువ బడ్జెట్లో ఒక 80-90 లక్షల రూపాయలు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, కింద ground floor commercial, first floor commercial అండి. పైన రెసిడెన్షియల్గా వస్తుందన్నమాట. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. మొత్తం 140 గజాలండి, అంటే మనకి 3 సెంట్ల బిల్డింగ్ అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా కనీసం తక్కువలో తక్కువ ల్యాండ్ వాల్యుయేషనే 60 లక్షల రూపాయల దాకా ఉందండి. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే 1,20,00,000 రూపాయల దాకా ఉందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారనమాట. సో మంచి ఆఫర్ సేల్ అనమాట. కేవలం 77 లక్షల రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి అయితే ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో ఇది 77 నుంచి మొదలై 80 కావచ్చు, 85 కావచ్చు, 90 అయినా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని బట్టి, ఇందులో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే కస్టమర్స్ ఇంట్రెస్ట్ని బట్టి ఈ ప్రాపర్టీ అయితే ఆక్షన్లో రేట్ అనేది పెరుగుతుంది. ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళు ఈ ప్రాపర్టీని సీజ్ చేసి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రాపర్టీని మీకు మొత్తం అమౌంట్ కట్టేసి వెంటనే ఆక్యుపై కూడా చేసుకోవచ్చు అండి. సో ఈఎండి అమౌంట్ కట్టి మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ ఆక్షన్లో గెలిచిన తర్వాత ఆ వాల్యూని బట్టి మనం మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా ఆక్షన్ ప్రొసీజర్ వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీ అనేది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20 వెడల్పు 63 లోతు వచ్చే వెస్ట్ ఫేసింగ్ 140 గజాల బిల్డింగ్ అనమాట. విజయవాడ మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో, మన విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో, ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి మైలవరం వెళ్లే రోడ్లో బీ కాలనీ తర్వాత మనకి ఈ మైలవరం రోడ్ నుంచి సుమారుగా 300 మీటర్ల దూరంలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడే మనకి ఆర్యవైశ్య కళ్యాణ మండపం కూడా ఉందండి. మనకి నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది, మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి రెంటల్ ప్రాపర్టీ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. నెలకు కనీసం మనకి తక్కువలో తక్కువ 30,000 రూపాయల పైనే రెంట్ వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. మీరు ఈ ప్రాపర్టీని ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నా కానీ లేదా రెంటల్ ప్రాపర్టీగా కానీ తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.